సిద్ధి సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం శక్తివంతమైన పంచముఖ ఆంజనేయ స్వామి మంత్ర సాధన గురించి చెప్పబోతున్నాను. ముందుగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఈ యొక్క పంచముఖ ఆంజనేయ స్వామి మంత్ర సాధన ద్వారా సాధకుడు ఎలాంటి దుష్ట శక్తులనైనా బంధనము చేయవచ్చు. అలాగే ఎలాంటి మాంత్రికుడైనా తాంత్రికుడైనా అతని యొక్క శక్తులని బంధనం చేయవచ్చు. సాధకుని యొక్క ఇంటిలోకి దుష్టశక్తులు రాకుండా బంధనం చేయవచ్చు. అలాగే ఈ యొక్క పంచముఖ ఆంజనేయ స్వామి సాధన ద్వారా సాధకుడు షట్కర్మలు చేయగలుగుతాడు. సాధకుడు ఉగ్ర సాధనలు చేసే సమయంలో సాధకుడు సురక్షా రేఖగా కూడా ఈ యొక్క మంత్రాన్ని ఉపయోగించుకోవచ్చు. సాధకుడికి సకల కార్యసిద్ధి కూడా అవుతుంది. ఎవరికైనా దుష్టశక్తుల నుండి ఇబ్బంది జరిగితే కేవలం ఈ యొక్క మంత్ర ఉచ్చారణ ద్వారా ఆ యొక్క పీడిత వ్యక్తి శరీరంలో నుండి ఆ యొక్క దుష్టశక్తి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ యొక్క మంత్రసిద్ధి పొందిన సాధకుడికి ఏ మాంత్రికుడు కానీ ఏ తాంత్రికుడు కానీ ఏమీ చేయలేడు. సాధకుడికి కానీ సాధకుని యొక్క ఇంటి సభ్యులకి కానీ ఎలాంటి దుష్ట తాంత్రిక ప్రయోగాలు పని చెయ్యవు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ యొక్క పంచముఖ ఆంజనేయ స్వామి మంత్ర సిద్ధి ద్వారా సాధకుడికి చాలా రకాల లాభాలు కలుగుతాయి. ఇప్పుడు ఈ సాధన ఏ విధంగా ప్రారంభించాలో చెప్పబోతున్నాను. ఈ యొక్క పంచముఖ ఆంజనేయ స్వామి సాధన పదకొండు రోజుల అనుష్ఠానం ఉంటుంది. ఈ సాధన మంగళవారం రోజున కానీ, శనివారం రోజున కానీ, లేదా ఏదైనా పౌర్ణమి రోజున కానీ ప్రారంభించాలి. సాధనా సమయంలో సాధకుడు సింధూరం రంగు వస్త్రాలను ధారణ చేయాలి. ఈ సాధన రాత్రి పది గంటల తర్వాత ప్రారంభించవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క సాధనలో ప్రాణ ప్రతిష్ఠ కలిగిన పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని స్థాపితం చేయవలసిందిగా ఉంటుంది. నైవేద్యముగా స్వామివారికి బూందీ లడ్డులను, శనగలను, అరటి పండ్లను నైవేద్యంగా సమర్పించవలసిందిగా ఉంటుంది. ముఖ్యంగా సాధకుడు అఖండ బ్రహ్మచర్యాన్ని పాటించవలసిందిగా ఉంటుంది. అలాగే సాధకుడు ఈ యొక్క సాధన చేసినన్ని రోజులు స్త్రీలని తాకరాదు.
సాధన చేస్తున్న సమయంలో సాధకుని ఇంటికి కోతులు రావడం జరుగుతుంది. సాధకుడికి మంచి అనుభవాలు ఈ యొక్క సాధనలో జరుగుతాయి. ఇప్పుడు ఈ యొక్క సిద్ధి మంత్రమును నేను కొద్దిగా చదివి వినిపిస్తాను. ఓం నమో హనుమాన్ రామ్ కా దూత్ పవన్ కా పూత్ మహావిక్రాల్ లాలో లాల్ విశాల్ లాల్ లంగోటా వజ్ర వీర్ హనుమాన్ అలుబాంద్ బలబాంద్ జలుబాంద్ తలబాంద్ ధర్తి ఆకాష్ పాతాల్ బాంద్ జాదు జంతర్ మంత్ర tantra బాంద్ డైని శాకిని దైత్ రాక్షస్ బ్రహ్మ రాక్షస బాంద్. మంత్రం కొద్దిగా పెద్దగా ఉంటుంది. ఈ యొక్క సిద్ధి మంత్రమును గురుపదేశం తీసుకొని గురు పర్యవేక్షణలో చేయవలసిన మంత్ర సాధన ఇది. ఎవరైతే ఈ యొక్క మంత్ర సాధన చేయాలని అనుకుంటారో వారు మాకు సంప్రదించండి. వారికి పూర్తి సమాచారం ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.